ప్రతిపక్ష పార్టీల నోట బాలునాయక్ మంత్రి మాట. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల సభ్యులు బాలునాయక్కు మంత్రి పదవి ఇవ్వాలని సభలో స్పష్టం. గిరిజన సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి. సభలో ముఖ్యమంత్రి సైతం చిరునవ్వు. సామాజిక న్యాయానికి ప్రతిపక్ష పార్టీల మద్దతు. కాలపమే కాలమే భవిష్యత్తును నిర్ణయిస్తుంది. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్. రాష్ట్ర శాసనసభ సమావేశాలు బుధవారం నుంచి నిర్వహిస్తుండటంతో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ విరామ సమయంలో దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ ప్రొటెం స్పీకర్గా కొనసాగారు. సభ జరుగుతున్న సమయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కల్వకుంట్ల తారక రామారావుకు అవకాశం ఇచ్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ స్పీకర్ సార్ అంటూ సంబోధిస్తూ సభను అద్భుతంగా నడుపుతున్నారని తెలిపారు. తమరికి బాలునాయక్ను మంత్రిగా చూడాలనుకుంటున్నామని, ఎస్టీ గిరిజన సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని తమ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని తెలిపారు. గిరిజన సామాజిక వర్గానికి చెందిన బాలునాయక్ మంత్రివర్గంలో చోటు కల్పించి సామాజిక న్యాయం చేయాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఇదే సభలో బీజేపీ శాసనసభ్యులు సైతం ప్రొటెం స్పీకర్గా కాకుండా బాలునాయక్ను మంత్రిగా కొనసాగాలని తాము సైతం కోరుకుంటున్నారని తెలిపారు. ఇరు పార్టీల ప్రతిపక్ష ఇరుపక్ష పార్టీల సభ్యులు బాలునాయక్ మంత్రివర్గాన్ని బలపరుస్తుండటంతో సభలో బాలునాయక్ చిరునవ్వులు చిందించారు. సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఉండడం కొసమెరుపు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రజల మనిషి బాలునాయక్ గారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందంటూ ఇవ్వాలని ఆలోచనలను సాకారం చేయాలని ప్రభుత్వం.